జిల్లాలో ఎంతో ఫేమస్ అనే చెప్పవచ్చు. అచ్చమైన స్వచ్ఛమైన నెయ్యితో ఇంట్లోనే కలర్స్ యూజ్ చేయకుండా కూడా స్వీట్స్ ఎంతో అద్భుతంగా రెడీ చేస్తారు. నల్గొండ జిల్లా కేంద్రంలోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అంటే అందరూ చెప్పేది పుల్లారెడ్డి మాత్రమే. లడ్డు విషయంలో కావచ్చు, ఏదైతే వినాయకుడి అప్పుడు లడ్డు కావచ్చు, నెక్స్ట్ దుర్గామాత అప్పుడు లడ్డు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా ఇక్కడికే వచ్చి సమ్ కైండ్ కొన్ని కేజీల లడ్డూలు కూడా ఇక్కడ భారీగా కొనుగోలు చేస్తారని కూడా ఇంతకు ముందుకే ఓనర్ గారు కూడా తెలిపారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్వీట్స్లో అనేక రకమైనటువంటి స్వీట్స్, దాదాపుగా కాజు స్వీట్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి నువ్వుల పట్టి కావచ్చు, దాదాపు ఒక్క ఒక్క రకమైన స్వీట్ అని కాదండి, లడ్డు నుంచి the end వరకు ఒక fifty sixty types of sweets అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. స్వీట్స్తో పాటు హాట్ కూడా అవైలబుల్ ఉందనే చెప్పవచ్చు. పుల్లారెడ్డి అంటే ఒక్క బ్రాంచ్ ఇంతకుముందు తెలుసు, ఇప్పుడు రెండు బ్రాంచ్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది. రెండు బ్రాంచ్లు కూడా ఎంతో అద్భుతంగా నడుస్తున్నాయని చెప్పవచ్చు. రీసెంట్గా మేలోనే ఇంకొక బ్రాంచ్ కూడా కొత్తగా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకొక బ్రాంచ్ కొంచెం ముందుకెళ్తే ఉంటుంది. పుల్లారెడ్డి స్వీట్స్ అంటే మనందరికీ కూడా ఎంతో ఇష్టం. నల్గొండ జిల్లా ప్రజలు ఎక్కువగా పుల్లారెడ్డి స్వీట్స్నే కొనుగోలు చేస్తూ ఉంటారు. కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. పుల్లారెడ్డి స్వీట్ సెంటర్ అనగానే తీపికి నిలవం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంతో స్వీటెస్ట్ పుల్లారెడ్డి అనగానే మీకేం తెలుసు పుల్లారెడ్డి గురించి?
ఈ పుల్లారెడ్డి స్వీట్స్ వీళ్ళు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ ఇక్కడ నుంచి నల్గొండలో పెట్టారు. స్వీట్స్ పర్లే, మంచిగానే ఉంటాయి. ఇందులో రీజనబుల్ రేట్ ఉన్నాయి. టేస్టీ కూడా బాగుంటుంది. మంచిగా స్వచ్ఛమైన నెయ్యితో చేస్తున్నారు. టేస్ట్ పర్లేదు, బాగుంటుంది. రేటు కూడా అందుబాటులో రీజనబుల్గా ఉంది.
మీరు ఎక్కువ ఇక్కడ ఏ స్వీట్ని లైక్ చేస్తారు? చాలా దాదాపు చాలా రకాలైన స్వీట్స్ ఉంటాయి. అంటే ఓన్లీ పుల్లారెడ్డిలోనే ఎక్కువ స్వీట్స్ ఉండడం మనం చూస్తూ ఉన్నాం, ఫేమస్ కాబట్టి. మీదే మీకు ఎక్కువ ఏది ఇష్టం?
ఇందులో మొత్తం అన్నీ ఏది అంటే ఒకటంటే ఏం చెప్తాం, అన్నీ పర్లేదు. అజ్మీరీ కళా కానీ, తర్వాత కళా కానీ, మన మైసూరు పాకు, తర్వాత ఇవన్నీ పర్లేదు, మంచిగా ఉంటాయి, పర్లేదు, మంచిగా చాలా బాగుంటాయి. ఇక్కడ రేటు కూడా రీజనబుల్గా వీళ్ళు ఇప్పుడు ఓ two four items two hundred K G పెట్టారు. ఇది కొంచెం రీజనబుల్గా ఉంది, సామాన్య మానవుడు కూడా పర్లేదు, మంచిగా చేస్తూ ఉన్నారు.
అంటే హాట్ కూడా అమ్ముతున్నారు, చిప్స్ కావచ్చు, అక్కడ చూస్తే చక్రాలు కావచ్చు, అటు సైడ్ మిక్చర్ కావచ్చు, ఇవన్నీ సేల్ చేస్తూ ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
పర్లేదు, మంచిగా ఉన్నాయి అవన్నీ. హాట్ బాగున్నాయండి ఇవన్నీ. ఇవి స్వీట్ కూడా, ఇవి కూడా కారా ఇవన్నీ చక్రాలు ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. డైలీ బాగుంటుంది, పర్లేదు.
నల్గొండ జిల్లాలోని Pullareddy sweet centre owner Srinivas Reddy గారితో ఉన్నాం, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
పుల్లారెడ్డి స్వీట్ సెంటర్ అంటే దాదాపుగా నల్గొండ జిల్లాకే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫేమస్. అసలు పుల్లారెడ్డి స్వీట్ సెంటర్ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క ప్రత్యేకత ఏంటంటారు?
ఏం లేదు మేడం, ఈ పుల్లారెడ్డి అనేది మా తాతగారి పేరు. ఓకే, నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయింది. అప్పటి నుంచి మనం అప్పటి నుంచి మేము బిజినెస్ చేస్తున్నాము.
రీసెంట్లీ కూడా కొత్త షాప్ ఓపెన్ చేసాం two thousand twenty three May ఫిఫ్త్కు. Nineteen ninety ఫోర్లో ఇంకో షాప్ ఉంది. మొత్తం టూ షాప్స్ రన్నింగ్ అవుతుంది నల్గొండ టౌన్లో. ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ మన షాప్లో బెంగాలీ స్వీట్స్, రస్మలై, రస్మాధురి, కాజు ఐటమ్స్, భక్షాలు, పూతరేకులు ఇవన్నీ కొత్త కొన్ని స్పెషల్ నల్గొండలో దొరకని ఐటమ్స్ మా దగ్గర దొరుకుతాయి అన్నట్టు. అందువల్లనే మనకి మంచి క్రేజ్ ఉంది. ప్లస్ మేము యాక్చువల్ ఒక టెన్ మంత్స్ నుంచి కూడా కస్టమర్స్కి డిస్కౌంట్ ఇస్తున్నాం. లడ్డు, బాదుషా, మైసూర్పాక్, మిక్సర్, బూందీ, రింగులు only two hundred rupees K G నల్గొండలో ఎవ్వరు ఇస్తలేరు, నల్గొండ జిల్లాలో ఎవ్వరు అమ్ముతలేరు. మేము ఆఫర్ పెట్టాము. పబ్లిక్ నుంచి మాకు మంచి రెస్పాన్స్ ఉంది. అందరూ కూడా కస్టమర్స్ మాకు మంచి సహకరిస్తుండ్రు. మేము కస్టమర్తో కూడా మంచి వాళ్ళ వాళ్ళకి ఎట్లా కావాలో అట్లా మేము వాళ్ళకి అనుకూలంగా మేము తయారు చేసి వాళ్ళకి ఇస్తున్నాం అన్నట్టు. ఆర్డర్స్ కూడా మేము చాలా రీజనబుల్ రేట్లో, చాలా డిస్కౌంట్లో రీజనబుల్ రేట్లో ఇస్తున్నాం అన్నట్టు ఆర్డర్స్ కూడా.
అంటే ఆ, పుల్లారెడ్డి అనగానే స్వచ్ఛమైన నేతితో తయారు చేసిన ప్రతి ఒక్క స్వీట్ అంటూ ఉంటారు. మీరు food కూడా న్యాచురల్ కలర్సే యూజ్ చేస్తూ ఉంటారు. ఏ విధంగా చేస్తారు ఇవన్నీ కూడా?
లేదు మేడం, అంటే ఇప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని ఐటమ్స్ మనము ప్యూర్ నెయ్యితో చేస్తాము. కలాకండ్ అనుకోండి, భక్ష్యాలు అనుకోండి, సుల్తాన్ అది బంద్ చేయి. కలాకండ్ అనుకోండి, భక్ష్యాలు అనుకోండి, ఇవన్నీ ఇవన్నీ ప్యూర్ నెయ్యితో చేస్తాం. ఈ లడ్డు, బాదుషా అనేది సన్ఫ్లవర్ ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్తోనే మేము వాడతాము. కార ఐటమ్స్ కూడా అన్నీ ఫ్రీడమ్ ఆయిల్తోనే వాడతాము. అన్ని కారాలు అన్ని కారాలు కూడా మార్కెట్లో టూ ఎయిటీ త్రీ హండ్రెడ్ అమ్ముతున్నాడు. వేరే చుట్లు కానీ వేరే కార ఐటమ్స్ కానీ ఓన్లీ టూ ఫార్టీ. ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర మార్కెట్ కంటే ఒక సిక్స్టీ రూపీస్ తక్కువ. ప్లస్ ఈ ఆఫర్ పెట్టడం వల్ల కూడా హండ్రెడ్ రూపీస్ తక్కువ వస్తుంది మార్కెట్ పబ్లిక్ కంటే. అందుకే మంచి రెస్పాన్స్ ఉంది. అందరూ కస్టమర్స్ కూడా మాకు మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏం ఫంక్షన్స్ అయినా కూడా చాలా డిస్కౌంట్ వస్తుంది అనేది మంచిగా వాళ్ళు వచ్చి వాళ్ళకు అనుగుణంగా తీసుకొని వెళ్తున్నారు స్వీట్స్.
ఎక్కువ మొత్తంలో మీరు సప్లై చేస్తూ ఉంటారు. మీకు ఎక్కువ ఎంత ఎంత ధరలలో మీకు అంటే ఆ, ఈ యొక్క డిస్ కస్టమర్స్ వస్తూ ఉంటారు?
ఇప్పుడు మ్యాక్సిమం నల్గొండ టౌన్లో మ్యాక్సిమం ఎనీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అనుకోండి, ట్వంటీ సిక్స్ జనవరి అనుకోండి, మ్యాక్సిమం ఆర్డర్స్ చిన్న చిన్న స్వీట్ ప్యాకెట్స్ అని ఫ్లాగ్ హాస్టింగ్ అప్పుడు అనుకోండి, ట్వంటీ సిక్స్ అప్పుడు అనుకోండి, మాకు నల్గొండ టౌన్లో హైయెస్ట్ ప్యాకెట్స్ మాకే ఉంటుంది. ప్లస్ దీపావళికి సమ్ ఇట్లా న్యూ ఇయర్ రాఖీ ఇట్లా అన్నీ మాకు దీపావళికి బాగా ఆర్డర్స్ వస్తాయి. షోరూమ్స్ నుంచి అనుకోండి, ఆఫీస్ నుంచి అనుకోండి, బ్యాంక్స్ నుంచి అనుకోండి, అందరు ఏంటంటే మన దగ్గర క్వాలిటీ రీజనబుల్ రేటు కస్టమర్స్కి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకెళ్తారు. మాకు కూడా మంచి సహకరిస్తారు కస్టమర్స్ కూడా. మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం అన్నట్టు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా మేము ఏదో కొంచెం మార్జిన్ చూసుకొని వాళ్ళకి సప్లై చేస్తున్నాం అన్నట్టు.
ఇంకా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి సార్ పుల్లారెడ్డి?
అట్లా మేడం, ఓన్లీ వన్ ఒకటే, ఓన్లీ నల్గొండ టౌన్లో రెండు షాప్స్ అంతే.
ఇంకా ఎక్కడ ఉంది? నల్గొండ.
Nineteen ninety four జూన్ ట్వంటీన ఓపెన్ అయింది. ఈ కొత్త షాప్ వచ్చేసి two thousand twenty three May ఫిఫ్త్కి open చేశాము బ్రాంచెస్, ఇంకో బ్రాంచ్. ఓకే.
ఏదైతే నల్గొండ జిల్లా కేంద్రంలోని పుల్లారెడ్డి స్వీట్ సెంటర్ నల్గొండ జిల్లా ప్రజలందరికీ తెలిసిందే. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి స్వీట్స్ తీసుకొని వెళ్ళడం, ఆర్డర్స్ పై కూడా సప్లై చేయడం, మరియు ఏ షాప్ ఏ షాప్ పెట్టలేనంత ఆఫర్స్ కూడా వీళ్ళు పెట్టడం వల్ల అత్యద్భుతంగా ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఆ, స్వచ్ఛమైన నెయ్యితో ఈ యొక్క స్వీట్స్ని తయారు చేయడం వల్ల ప్రజల నుండి అద్భుతమైన ఆదరణ పొందుతోంది. మరిన్ని అప్- సార్ చెప్పండి.
మా దగ్గర గణేష్ లడ్డు, దుర్గామాత లడ్డు నల్లగొండ జిల్లాలోనే ఫేమస్ అండి. మేము చేసిన సప్లై ఎవ్వరు ఏ షాప్ వాళ్ళు కూడా సప్లై చేయలేరు. ప్లస్ వాళ్ళకు కూడా కస్టమర్స్ కూడా గణేష్ లడ్డు అనుకోండి, దుర్గామాత లడ్డు అనుకోండి, అందరూ three three hundred rupees K G అమ్మితే మేము ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ కేజీతోని నాణ్యత అంటే క్వాలిటీ పరంగా వాళ్ళు పెట్టుకున్న ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా ఐటెం ఖరాబ్ కాకుండా కస్టమర్స్కి ఇస్తాము. నల్లగొండ జిల్లా చుట్టుపక్కల నుంచి చిట్యాల, కట్టంగూరు, నకిరేకల్, మునుగోడు, చండూరు, ఆఖరి సాగర్ నుంచి కూడా మాకు కస్టమర్స్ వస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏంటంటే నమ్మకం అన్నట్టు ఇక్కడ తీసుకెళ్తే లడ్డు నల్లగొండ పుల్లారెడ్డిలో తీసుకెళ్తే ఒక్కసారి వచ్చి వాళ్ళు కస్టమర్ లడ్డు తీసుకెళ్ళిండంటే గణేషునికి వాళ్ళు మళ్ళీ ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ ఉన్న ఓ ట్వంటీ ఇయర్స్ నుంచి వచ్చే కస్టమర్స్ కూడా మాకు ఉన్నారు. అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు రెగ్యులర్ మా దగ్గరనే తీసుకొని వెళ్తారు అంటారు. దగ్గర దగ్గర యాభై కేజీలు ఒక లడ్డు, వంద కేజీల లడ్డు అట్లా. వాళ్ళకి ఏంటంటే ఆ క్వాలిటీ నమ్మకం, రేటు రీజనబుల్, ప్లస్ లడ్డుకు ప్రతి ఒక్క లడ్డు కంపల్సరీ బుట్ట అలంకరణతో ఇస్తామన్నట్టు. టూ కేజీ లడ్డు నుంచి ఎన్ని వేల వంద కేజీ లడ్డు వరకు కూడా బుట్ట అలంకరణతో సప్లై ఇస్తామన్నట్టు. Thank you.
లడ్డుల విషయంలో కూడా పుల్లారెడ్డి స్వీట్ సెంటర్ అంటే ఎంతో ఫేమస్ అనే చెప్పవచ్చు. దాదాపుగా ఎన్ని కేజీల లడ్డు అయినా సరే ఆ, అచ్చమైన స్వచ్ఛమైన నెయ్యితో మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని కలర్స్ ఏవి యూజ్ చేయకుండా కూడా స్వచ్ఛంగా రెడీ చేస్తామని కూడా చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.